హాయ్, హలో, అస్సలం అయికం. Welcome back to my channel. How are you all? ఈరోజు chicken grevy curry ఎలా చేయాలో చూపిస్తాను ఫ్రెండ్స్. ముందుగా చికెన్ని బాగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ప్యాన్లో తగినంత ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసేసుకోవాలి. ఆనియన్స్ని కాసేపు మగ్గనిద్దాం. ఆనియన్స్ మంచిగా వేగాక కొంచెం అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేయాలి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేలా వేపుకోవాలి. కొంచెం పసుపు వేయాలి. ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ని వేసేసుకోవాలి. ఒకసారి బాగా మంచిగా కలపాలి. ఒక 5 to 10 minutes మూత పెట్టుకొని కొంచెం ఉడకనివ్వాలి. ఒక 10 మినిట్స్ తర్వాత మూత తీసి బాగా కలపాలి. తగినంత కారం వేసుకోవాలి. మసాలా అంతా చికెన్కు పట్టేలా బాగా కలుపుకోవాలి. ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. మసాలా అంతా చికెన్కు పట్టియాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. ఒకసారి బాగా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక 5 మినిట్స్ మూత పెట్టుకొని ఉడకనిద్దాం. ఒకసారి మంచిగా అంతా కలపాలి. గ్రేవీకి కావాల్సిన కొన్ని వాటర్ని వేసేసుకోవాలి. ధనియాల పొడి వేసుకోవాలి. కొంచెం గరం మసాలా వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు ఒక 1 విజిల్ వచ్చాక గ్యాస్ ఆఫ్ చేసుకొని పెట్టేసుకోవాలి. Chicken gravy ready.